Hi students, eighth class Telugu పాఠ్యపుస్తకంలోని semester టూలో పదమూడవ పాఠమైన ఆతిథ్యం, ఈ పాఠం కవి పరిచయాన్ని మనం ఈ వీడియోలో చూద్దాము. ఆతిథ్యం పాఠ్యాంశ కవి పేరు తిక్కన సోమయాజి. ఈయన పదమూడవ శతాబ్దానికి చెందినవారు. కవిత్రయంలో తిక్కన సోమయాజి రెండవ వారు. ఇంటి పేరు కొట్టరువు. తల్లిదండ్రులు అన్నమ్మ, కొమ్మనలు. తిక్కన నెల్లూరుని పాలించిన మనుమసిద్ధి ఆస్థానంలో మంత్రిగా ఉండేవారు. నిర్వచనోత్తర రామాయణం, ఆంధ్ర మహాభారతం రచించారు. విరాట పర్వం నుండి స్వర్గారోహణ పర్వం వరకు పదిహేను పర్వాలను రచించారు. ఈయన శైలి నాటకీయం. ఈయన బిరుదులు ఉభయ కవిమిత్రుడు, కవి బ్రహ్మ. ప్రస్తుత పాఠ్యభాగం మహాభారతం శాంతి పర్వ పర్వంలోని తృతీయ శ్వాసం నుండి తీసుకోబడింది. ఓకే పిల్లలు, ఈ వీడియో మీకు ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అన్ని పాఠాలకు సంబంధించిన కవి పరిచయాలు షేర్ చేశాను, చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? Thank you.